హాయ్ దోస్తులు, ఎటవరు అందరు బాగుర్రా? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. జర ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. లైక్ కొట్టకుండా ఏం లేదు కానీ చివరి వరకు చూడండి. మన సురేందర్ రెడ్డి అన్న తీసుకొచ్చిండు, రైతులకు ఎంతో శ్రేయస్కరంగా ఉంటుందండి. లీటర్ల కొద్ది మందు తీసుకొచ్చి తైవాన్ పంపు తోటి కానీ మన పవర్ స్ప్రేయర్ కానీ ఏదైనా ర్యాలీ మోటార్తో కానీ స్ప్రే చేస్తుంటే లీటర్ల కొద్ది మందు కావాలి. ఒక నాలుగు ఎకరాలకు మోనో వచ్చేసి ఒక లీటరు, కార్దీన్ పౌడర్ వచ్చేసి అదొక కేజీ అట్లా కొడతా ఉంటాం. దీనికి అట్లా కాదండి, దీనికి మనం మందు మోతాదు తక్కువ, ఎకరాల కొద్దీ పంటకు మనం స్ప్రే చేసుకోవచ్చు అన్నట్టు. కానీ ప్రతి ప్రతి మొక్కకు మంచి ఆకాకు ఈ పత్తి చేనుకు కానీ వరిచేనుకు కానీ ప్రతి దానికి మంచిగా స్ప్రే చేయబడుతుంది అన్నట్టు. దీంతోనైతే ఇంకో అవకాశం ఏంటంటే మనకి నాలుగు ఎకరాలు మందు కొట్టాలంటే కనీసం ఒక రెండు గంటల నుంచి మూడు గంటల వరకు సమయం అంతా వృధా అవుతుంది. దీంతో పది నిమిషాలలో అయిపోతుందండి. ఈ సురేందర్ రెడ్డి మనకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాడు. మీకు నెంబర్ కావాలంటే ఇప్పుడు ఫోటో పెడుతున్నా, ఆ నెంబర్కి ఫోన్ చేయండి.
ఎన్నడూను చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది. ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది. నెర్రెబారిన నేల తొలిసినుకు పడగానే పులకరించినట్టు నీలో నింగివాలు జడన సింగిడి పువ్వులే కొత్త కొత్త సంబరాలో. ఏడు సంద్రాలు దాటొచ్చి ఊరు చేరావు, ఇంకెన్ని చిత్రాలు మును ముందు చూడాలో. తెలుసా నీకు కొమ్మల పైన పువ్వులు పూసే తీరు ఏ స్నేహ.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ లక్ష్మీ గణపతి డ్రోన్ స్ప్రేయర్ని యూజ్ చేసుకోండి.